నిన్నటి ఎపిసోడ్లో నాగార్జున గారు సంజన గారి మీద సీరియస్ అయ్యింది కదా.
అవునవును. సీరియస్ అయ్యారు అంటే అవ్వాల్సిన సిట్యుయేషన్ వచ్చింది. అలా కల్పించుకుంది సంజనా గారు. అర్థమవుతుందా? ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు కదా! అది కూడా పర్సనల్ అటాక్ చేయడం కరెక్ట్ కాదు కదా! ఇప్పుడు నామినేషన్‌లో రీతు గారు పెట్టిన పాయింట్ ఏంటి?
బంగారం ఇటు తిరుగు బంగారం.
మీరు వైల్డ్ కార్డ్స్ ఆహ్, వచ్చినప్పటి నుంచి గాని, అప్పటి నుంచి మీరు ఆడట్లేదు అనేసి.
మొత్తం వెళ్ళిపోయారు. ఉన్నారు వన్ సెవెంటీ ఉందా?
అర్థమవుతుందా? అలాంటప్పుడు దాని గురించి ఏమి మాట్లాడుంటే బాగుండేది.
వన్ సెవెంటీ
అలా కాకుండా పర్సనల్‌గా నువ్వు తన పక్కన కూర్చున్నావు, మేము కళ్ళు మూసుకోవాల్సొస్తుంది, లేకపోతే మేము చూడలేకపోతున్నాం.
మూడు వందల మంది ఉండే, మొత్తం పీకింది.
నిన్నెవడు చూడమన్నాడు? కళ్ళు మూసుకొని పనుకో, దుప్పటేసుకొని పనుకో.
ఇప్పుడు ఆమె-
అర్థమవుతుందా? అయినా వాళ్ళు అంత పెద్ద తప్పేం చేయలేదు కదా! మనం కూడా చూస్తున్నాం కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్. అర్థమవుతుందా? పక్కన కూర్చున్నంత మాత్రం తప్పైతే ఇమ్మాన్ ఇమ్మాన్ గారి పక్కన కూడా ఈమె కూర్చుంటది కదా! మరి అది తప్పు కాదా? కాదా చెప్పండి. భరణి గారితో జోకులేస్తది. అందరితో ఇలా కొట్టి కూడా మాట్లాడుతది. మరి అవన్నీ కూడా తప్పే కదా! సో, అది కరెక్ట్ కాదనమాట.
మేడం, ఒకసారి సంజనా గారికి అవకాశం ఇచ్చారు
అటు వెళ్ళిపోతున్నావా?
అవునవును.
ఇంట్లో ఉండడానికి.
అవును.
నైట్ కూడా నాగార్జున గారు క్లాస్ పీకిర్రు. ఎవరెవరు త్యాగం చేసారో వాళ్ళకు కూడా డిస్కస్ చేసుకుని చెప్పండి ఒక్కసారి అంటే సంజనా గారు ఏమన్నారు?
మళ్ళీ ఛాన్స్ ఇచ్చారు. అవునవునవును.
నేను పోతాను సార్, గేట్లు ఓపెన్ ఉన్నాయి, నేను పోతాను అన్నారు.
అవును.
పోయేటప్పుడు పొమ్మన్నారు. రమ్మని ఎందుకు ఇంకా లోపల ఉంచారు అని.
యాహ్! వెరీ గుడ్ క్వెషన్ అండి. బేసిక్‌గా అక్కడ ఏం జరిగిందంటే లైక్ ఆమె చేసిన తప్పు తప్పే కాదనట్లేదు.
అది తెలిసింది. అమ్మా ఇటు తిరుగు బంగారం.
ఆన్సర్ చేస్తా. చేసి మళ్ళీ మాట్లాడతా. సో, తను అడిగిన క్వెషన్‌కి ఆన్సర్ చేస్తా ఫస్ట్. సో, ఇప్పుడేంటంటే సంజన గారు ఏం చేశారంటే లైక్ ఆమె ఏంటంటే ఉండడానికి ఆమెకి ఇంట్రెస్ట్ ఉంది హౌస్‌లో. కానీ ఈ ఫోర్ మెంబర్స్ హెల్ప్ తీసుకొని ఉండాలనుకోవట్లేదు. అంటే నేను ఒకరి దయా ఆహ్, దాక్షిణ్యాల మీద ఎందుకు బతకాలి అనే ఫీలింగ్ ఆమెకుంది. ఆహ్, అర్థమవుతుందా? అది సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకోవాలా? లేకపోతే ఈగో అనుకోవాలా? మనకు తెలీదు. ఇలా అనుకునే పర్సన్ అయినప్పుడు మరి స్టార్టింగ్ నుంచి కూడా ఆహ్, ఒకసారి హెయిర్ అవన్నీ ఇచ్చేస్తున్నారు. అప్పుడే అప్పుడే చెప్పేసి ఉండొచ్చు కదా! వద్దు నా కోసం ఎవరు త్యాగం చేయొద్దు. ఆహ్, నేను ఇట్లా ఉండాలనుకోవట్లేదు. మీరు త్యాగం చేస్తే రేపటి రోజున మీ వల్ల నేను ఉన్నాను అనుకుంటారు తప్ప నా నాకే నాకే నేను ఉన్నాను అనుకోరని చెప్పొచ్చు చెప్పొచ్చు కదా! బట్ అలా చెప్పలేదన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు అప్పుడు మాత్రం తీసుకుంది హెల్ప్. నాకు ఇక్కడ దరిద్రం ఏంటంటే ఒక పాయింట్ నాకు నచ్చింది సంజనా గారిలో. రీతు హెయిర్ ఇచ్చింది అది ఓకే. ఫైన్ జరిగింది హెల్ప్. నాకు అదొక హెల్ప్ చేసి ఇంక మాట్లాడుతూనే ఉంటారు ప్రతిసారి దాని గురించి అంటే, వాళ్ళ డ్యాడీ చనిపోయాడు షర్టు దాన్ని ఇచ్చేసి నాకు శారీలు ఇచ్చినంత మాత్రం దానికి హైలైట్ ఏంటని మాట్లాడుతుంది. ఒరేయ్! ఒక మనిషి చనిపోయాడబ్బా! అమ్మాయికి ఎంత బాధ ఉంటదో, వాళ్ళ ఫాదర్ లేరు. షర్ట్ తనకి చాలా ఎమోషనల్. అయినా కూడా శారీస్ గురించి వాళ్ళు అడిగినప్పుడు పర్లేదు, ఇన్ని రోజులు నేను తీసుకున్నాను, నేను ఫీల్ అయ్యాను, మా డ్యాడీ షర్ట్ అయిపోయింది. పర్లేదు ఆమెకి ఇచ్చేయండి పాపం ఆమె చాలా కష్టపడుతుందని రీతు సాక్రిఫైస్ చేసింది కదా! అది కరెక్టే కదా తను చేసింది. మరి అది చేసినప్పుడు తనకి అంత మాత్రం కృతజ్ఞత లేదబ్బా సంజనా గారికి. ఇదంతా పక్కన పెట్టేద్దాం. సో, ఈమె దానివల్ల ఏంది, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు వాళ్ళందరూ ఒపీనియన్ అయితే నాకు అవసరం లేదు, నేను ఉండాల్సిన అవసరం లేదు అంటే మన నాగార్జున గారు ఏంటి, నాగార్జున గారి ఫీల్ ఏంటంటే ఆల్రెడీ ఆమె ఒక తప్పని బయట జరిగింది, నింద అనేది జరిగింది ఆ, ఆ విషయంలో, దాన్ని పోగొట్టుకోవడానికే బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చారు. అర్థమవుతుందా? ఆమె కూడా అందుకే వచ్చింది. సో మళ్ళీ అగైన్ ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేసుకొని ఇప్పుడు ఆమె బయటకు వెళ్తే దీని మీద తప్పు ఉండిపోద్ది కదా ఆమెది. సో అలాంటి మిస్టేక్ మళ్ళీ ఎందుకు చేసుకుంటారు నాగార్జున గారి ఫీల్.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆమె ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హిందీ బిగ్ బాస్కి వెళ్ళింది.
అక్కడ కూడా సేమ్ నెగిటివిటీ ఇదే. అక్కడ కూడా సేమ్ ఇప్పుడు ఇలా రీతుకి ఎలా అయిందో అక్కడ కూడా అలాగే అంది. అక్కడ రెడ్ కార్డ్ నుండి బయటకు వచ్చింది, ఫార్టీ ఫైవ్ డేస్ కే బయటకు వచ్చింది. మరి అక్కడ కూడా సేమ్ రీజన్ అని చెప్పింది, మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ రీజన్ చెప్పింది.
ఏ తక్కువ అవునా?
కాబట్టి ఆమె మెంటల్ అంటారా లేకపోతే కరెక్ట్ అంటారా?
ఏడు వందలకి వెళ్తుంది, ఏడు వందలు. ఎవరికి?
బేసిక్గా ఆమె ఏమవుతుందంటే లైక్ ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒకసారి ఆమె నామినేషన్స్ లైక్ ఎలిమినేషన్స్ ఆ విధిలో ఉంటే వాళ్ళ నామినేషన్ విధిలో ఓవర్గా మాట్లాడుతుంది, ఓవర్ గొడవలు వేసుకుంటుంది, ఓవర్ కామెడీ చేసేస్తుంది, ఓవర్గా యాక్ట్ చేసేస్తుంది అందరితో.
ఏడు వందలకి వెళ్తుంది. ఏడు ఏడు సెవెన్. వెళ్ళిపోతుంది.
ఎందుకంటే బాబాయ్ నేను ఇప్పుడు ఇలాగా చేయకపోతే జనాల్లోకి వెళ్ళను, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి. సో ఆమె ఇంటెన్షన్ చేస్తుంది తప్ప ఎక్కడ కూడా ప్యూర్గా అనిపించలేదు.
కాదు మేడం, ఇప్పుడు ఆమె హౌస్ లో ఇలా కంటిన్యూ అవుతుంది కదా, ఆమెలో కామెడీ యాంగిల్ లేదు, గేమ్ యాంగిల్ లేదు, కానీ ఏ విధంగా ఆమె ఇన్ని ఇన్ని రోజులు స్టే చేస్తున్నారు కంటిన్యూ?
ఇప్పుడు ఆమె ఎందుకండి, ఇప్పుడు తనుజ గారు ఉన్నారు, ఇప్పుడు మీరు అడిగారు గుడ్ క్వశ్చన్, తనుజ గారు ఉన్నారు, ఆమె ఆమెలో మీకు ఏమైనా కనిపించింది కామెడీ యాంగిల్?
క్వశ్చన్ వేస్తున్నాడు, కెమెరా లేదు కదా అక్కడ, ఎందుకాడు? వదిలే వదిలే బంగారం ఇటు చూడు బంగారం,
తనుజ గారు అంటే ఆమె
కామెడీ కనిపించింది మామూలుగా అడుగుతున్నా, కనిపించలేదు.
ఆడ కెమెరా లేదాడు,
నాకు కనిపించలేదు బ్రో, నీకు కనిపి ఓకే ఫైన్ పర్లేదు, నీ ఒపీనియన్ నా ఒపీనియన్ ఉండొచ్చు. నాకు కామెడీ కనపడాలి ఆమెలో. పోనీ గేమ్ అనుకుందాము, సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్తో వచ్చింది. మొన్న ఒక్కతే ఆడింది, ఎప్పుడు మన ప్రేరణ వచ్చింది చూడు, ఆ రోజు నాకు నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలనిపించింది, ఎందుకంటే సూపర్ ఆడింది. నాకు నిజం చెప్తా, చాలా టఫ్గా ఆడిన పర్సన్ అమ్మాయి. మన ఆ, ఎవరు డిమాండ్ పవన్తో ఆడారు, అది ఇమా ఇమ్మాయిల్ గారు ఆడారు. వీళ్ళు వీళ్ళు చాలా బాగా అనిపించారు టఫ్ ఫైట్ లాగా. నాకు మిగతా వాళ్ళు అంత అనిపించలేదు. సో అట్లా ఒక దగ్గర ఆడింది అమ్మాయి. సో ఇప్పుడు అమ్మాయి కూడా ఎక్కువ గేమ్ ఏం ఆడింది అట్లా అనుకుంటే అక్కడ ఒకటే ఆడింది. అండ్ నెక్స్ట్ వన్ పోనీ ఎంటర్టైన్మెంట్ ఏం చేసింది, ఎవరికైనా ఏం చేసింది? సుమ్ము సుమ్ము అన్న ఎంటర్టైన్మెంటా మీ లెవెల్లో కాదు కదా, ఓకేనా లెవెల్ కాదు కదా, మరి ఆమె ఎందుకు ఉంచారు?
అంటే ఇప్పుడు
పోనీ ఆమె ఉంచడం పక్కన పెట్టి టాప్లో పెట్టారు కదా ఆమెని మొన్నటి దాకా. ఇప్పుడు కళ్యాణ్ గారు అంటున్నారు, మళ్ళీ మారిపోయింది, సెంటిమెంట్ కొట్టారు బయట ఫ్యామిలీ పరంగా మారిపోయింది. ఇప్పుడు తనుజ గారి నుంచి కళ్యాణ్ గారికి వచ్చారు, ఓకేనా? మరి ఆమెను ఎందుకు ఉంచారు? నేనేమంటానంటే సంజన గారు ఉంచడానికి ఒక కారణం ఉంటుంది బ్రదర్, అదేంటో మనకు తెలియదు, ఎందుకు బిగ్ బాస్ తెలియాలి వాళ్ళ టీఆర్పీ రేటింగ్లో, అర్థమవుతుందా? మన పరంగా అయితే నేనైతే చెప్తున్నాను బ్రదర్, ఉన్న వాళ్ళు నేను ఆమె తీసేమని చాలా రోజులు చాలా రోజుల ముందే చెప్పా. ఎందుకంటే ఆమె వల్ల ఏం యూజ్ లేదు బిగ్ బాస్కి, అర్థమవుతుందా? ఆయనకుందేమో టీఆర్పీ పరంగా దేనికి ఏదో ఒకటి మాట వదిలిద్ది లేదా దొంగతనాలు చేస్తుంది అని చెప్పి.
కాదు మేడం, ఇప్పుడు తనుజ గారిని
మనకైతే ఏం లేదు ఇక్కడ, అర్థమవుతుందా? గేమ్ ఆడే వాళ్ళు ఉంచినా బాగుండు, గేమ్ ఆడే వాళ్ళని తీసేశారు ఎవరిని, లైక్ ఇప్పుడు అలాగే చిట్టుపిక్కలు కూడా ఆడుతుంది బాగానే, ఆమె స్టార్టింగే లేపేశారు. మాధురి గారు కూడా ఆడతారు, ఆమె వెళ్ళిపోయింది. ఆమె ఏంది, ఆమె ఎందుకు వచ్చిందో, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోద్ది, అట్లా అన్నప్పుడు రావడం ఎందుకు? ఆ, ఇట్లా చాలా మంది ఉన్నారు, అర్థమవుతుందా? ఉండకూడదు అనుకుంటే చాలా మంది ఉండకూడదు. కాకపోతే నాగార్జున గారు తమ్ముడు నువ్వు అడిగిన క్వశ్చన్కి నాగార్జున గారు ఎందుకు ఆ, అంతలా ఉండమని చెప్పేసి చెప్పారంటే, నువ్వు ఒక ఆడపిల్లవు కదా, సో ఇప్పుడు ఇలాంటి ఒక నిందతో బయటికి వెళ్ళిపోతే ఇది కూడా నీకు మైండ్లో ఉండిపోతుంది, కరెక్ట్ కాదు, ఉండి నిరూపించుకో అన్నాడు. ఈ ఛాన్స్ బిగ్ బాస్ ఇవ్వడం మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అంటే చాలా సార్లు ఛాన్స్ ఇచ్చారు కదా,
కానీ బట్ ఇప్పుడు కానీ మార్చుకోలేదు అనుకోండి, నిజం చెప్తున్నా, ఒక్క రోజు ఉన్నా కూడా నిజం చెప్తా బిగ్ బాస్ వాళ్ళు వేస్ట్.
కానీ అక్కడ కూడా సేమ్ రీజన్ చెప్తే అక్కడ రెడ్ కార్డ్ ఇచ్చారు, మరి ఇక్కడ ఇయ్యట్లేదు ఎందుకు?
మన తెలుగు వాళ్ళు మంచి వాళ్ళండి, ఎప్పుడు ఇదే ప్రాబ్లం మన తెలుగు వాళ్ళతో, ఎప్పుడు ఇదే ప్రాబ్లం.
అదే రీతుకు డెమాన్కి గొడవ అయినప్పుడు రీతు రీతు ఓకే పర్లేదు నా ప్రాబ్లం ఏం లేదన్నప్పుడు కూడా డిమాన్ మోకాల మీద క్షమాపణలు చెప్పిండు. మరి ఈమె అసలు ఇంత పెద్ద నిందే
ఆమె అసలు ఒప్పుకోవట్లా, మీరు అది అబ్జర్వ్ చేశారా? నేను సారీ కూడా చెప్పను అంటుంది.
అదే అంటున్నా, అలాంటప్పుడు ఉంచడం ఎందుకు?
ఎయిట్ మెంబర్స్ కూడా ఆమె
ఆ?
ఉంచడం ఎందుకు?
అంటే ఆ ఫీలింగ్‌లో ఆమె ఏం చెప్తుందంటే లైక్ నేను ఈ వేలో అన్నాను, ఈ వేలో కాదు. మీరందరూ ఈ వేలో తీసుకుంటున్నారు. నేను ఈ వేలో అన్నాను. అలాంటప్పుడు నేను ఎందుకు సారీ చెప్పాలి అంటుంది. సో, ఆ వేలో ఆమె అన్నది కరెక్ట్ అని ఫీలింగ్ ఫిక్స్ అయిపోయింది. ఇంక పది మంది చెప్పినా వినట్లేదు.
ఆడియన్స్ కూడా తప్పే అన్నారు కదా, ఆడియన్స్ కూర్చున్న వాళ్ళు కూడా నువ్వు చేసిన తప్పే అన్నారు.
ఆ! అవునండి. బట్ ఆమె ఒపీనియన్ మార్చుకోవట్లే. మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఇప్పుడు నేనే ఉంటాను ఆ సిట్యుయేషన్‌లో.
అలాంటప్పుడు ఉంచడం ఎందుకు అని అన్నారు.
బై మిస్టేక్ నోరు జారింది. వెంటనే సారీ చెప్తా నేనైతే. ఇప్పుడు నేను మాట్లాడింది రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. కానీ నామినేషన్స్‌లో మాట్లాడినందుకు నేను ఖచ్చితంగా సారీ చెప్తా. అక్కడ మాట్లాడాల్సిన సిట్యుయేషన్ కాదురా బాబు నాది అని చెప్పి సారీ చెప్తా. బట్ ఆమెకి ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే మనం ఏం చేస్తాం? ఆమెలో తప్పుంది. ఖచ్చితంగా తప్పుంది. అది ఎంతమంది మాట్లాడినా తప్పుంది. అది. సంజయ్ గారు వదిలేస్తే ఇంకోటి చెప్పండి.
మేడం మొన్న డెమోన్ పవన్ కళ్యాణ్ని నెక్ పట్టుకున్నాడు కదా, అది రీతుతో ఆర్గ్యుమెంట్ వల్ల రీతు సపోర్ట్ చేయడానికి పట్టుకున్నాడా లేకపోతే తనపై కోపం ఉండి
అవును.
క్వశ్చన్ అడుగు బ్రో,
పట్టుకున్నాడా?
యాహ్! అచ్చచ్చ! అసలు రెండు కాదు తమ్ముడు. బేసిక్‌గా అక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు ఇద్దరు అరుచుకుంటా ఉన్నారు.
క్వశ్చన్ ఏముంది బంగారం ఇటు తిరిగి
ఫేవరెట్ కంటెస్టెంట్ టాప్ ఫైవ్ అడుగు.
రీతు ఆపుదామని చెప్పేసి ఇటు పోయాడు.
లాస్ట్ అడగాలి.
ఓకేనా? రీతు ఆగట్లేదు.
రీతు గేమ్ కొట్టండి చేయలేపలే, నెక్ కూడా పట్టుకోలేగా, అది
అమ్మాయి మీద ఆల్రెడీ చెయ్యి
వాళ్ళ ఫ్లో మనకి లైటింగ్ పోతే
ఫేవరిజమా?
లేపినందుకే కదా బ్రదర్ మోకాల మీద ఇచ్చాడు.
వస్తుంది.
మళ్ళీ ఆడ మళ్ళీ ఏం చేస్తాడు? సో ఆయన ఏంటంటే అటు పోయాడు, రీతు సైడ్ పోయాడు. నిజంగా పోయినప్పుడు అక్కడ ఏంటంటే రీతు వినట్లు ఒక పక్క అరుస్తానే ఉంది. సో మనోడన్న వింటాడేమో కళ్యాణ్ గారు అని చెప్పేసి కళ్యాణ్ దగ్గరకు వచ్చాడు. అరే ఆగ్రహం ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు, ఓకేనా? ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు.
ఒక్కసారైనా త్రీ టైమ్స్ అయినా పట్టుకున్నాడు కదా,
ఎందుకు ఎయిర్ లేదు కదా, ఎక్కువ ఉంటే పెట్టుకోవాలి, వేస్ట్.
పోగానే పట్టుకుంటే అది కక్ష, అర్థమవుతుందా? పోయి ఫస్ట్ ఆపడానికి చూశాడు.
మీరు పెట్టుకుంటే ఊడిపోతుంది మీద
అరే ఆ కళ్యాణ్ అన్నాడు. మీరు బాగా రిపీట్ రిపీట్ చూసుకోవాలంటే వీడియో మళ్ళీ.
పడిపోయింది పడిపోయింది.
సో ఫస్ట్ పోయి ఆపడానికి చూశాడు, మనోడు వినలేదు.
వన్ ఫిఫ్టీ
తర్వాత ఏంది, అరే ఆగ్రా అని చెప్పేసి ఇట్లా అన్నాడు అంతే. దాన్ని పిసకలేదు, మీరు అన్నట్టు గొంతు పిసకలేదు, నొక్కలేదు.
ఎలా అన్నాడు? ఏదైనా నెక్ నెక్ పై చేయి పెట్టడం అయితే తప్పే కదా.
మూడు వందలు, మూడున్నర.
అది మీరు తప్పు అంటున్నారు కదా. మరి అలాంటప్పుడు అక్కడ ఆడియన్స్ కూడా అన్నారు మాకు కూడా అలా ఏం అనిపించలేదు అని.
ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ కవర్ చేసుకుని వస్తే సంజన లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అక్కడ?
మరి అప్పుడు మీరేమంటారు? మరి అలాంటప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ మరి ఆడియన్స్ ఇందాక అడిగే తమ్ముడు, మరి ఆడియన్స్ అందరు కూడా సంజన తప్పు అన్నారు కదక్క, మరి ఎందుకు ఉంచుతున్నారు అని అడిగావు.
ఉంటారు.
మరి అదే ఆడియన్స్ డిమాండ్ పవన్ తప్పు కదని చెప్పి వాళ్ళు అన్నారు.
అవును, డెమోన్ పవన్ డెమోన్ పవన్ ఆల్రెడీ రెండు మూడు అయినాయి కాబట్టి, కానీ నిన్న నాగార్జున సింపుల్ గానే వదిలేసింది కదా.
అప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడట్లేదు తమ్ముడు? అది కళ్యాణ్ తప్పు అనిపించలేదు, బయట ఆడియన్స్ తప్పు అనిపించలేదు, ఎవరు తప్పు అనిపించలేదు కాబట్టి వదిలేశారు
వీడియో ఆపాను. ఒక క్వశ్చన్
ఏమో కట్ చేసి పెట్టిర్రేమో,
హౌస్ మేట్స్ అందరికి కూడా.
వీడియో ఆన్ చేసుకో.
నీకు నాకు తెలియదు కదా, కట్ చేసి పెట్టిర్రేమో కదా, ఇంకేమైందో తర్వాత.
ఇప్పుడు నన్నేం చేయమంటావు తమ్ముడు దానికి? నేను ఏమన్నా పోయి ఫిక్స్ చేయమంటా ఏంది? నువ్వు అడగడం ఏంది?
బంగారం ఇటు తిరిగి నువ్వు అటు వెళ్ళిపోతున్నావు.
నువ్వు అడిగినా తమ్ముడు, నువ్వు క్వశ్చన్ బాగానే అడిగావు. ఇప్పుడు ఆ రెండింటిని కట్ చేయకుండా బ్రో ఎందుకు కట్ చేస్తారు మీరు బిగ్ బాస్ వాళ్ళు వచ్చి పెట్టండి అని అనాలా ఏంది బ్రదర్? తమ్ముడు నేను చెప్పగలుగుతా తమ్ముడు, నువ్వు అడిగావు కదా నెక్ మీద చేయడం కరెక్ట్ కాదంటే అది అది చెప్తా.
సర్లేక కళ్యాణ్ ఏంటి, కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పుడు నెక్కు గురించి మన తమ్ముడు మాట్లాడాడు, మరి కుర్చీ తీసేస్తే అది కరెక్టా?
ఉమ్.
అది కరెక్టే చెప్పండి. ఆ ఐదు సంవత్సరాల తర్వాత నాకు కోపం వచ్చింది అన్నాడు, అంత కోపం ఎందుకు వచ్చింది అక్కడ? అంత కోపం ఏమవసరం వచ్చింది? అంతసేపు ఎందుకు వాదించాడు? ఆర్మీలో ఇప్పుడు ఆర్మీలో అట్లా ఉన్న వాళ్ళకి అంత కోపం రాదు కదా, చాలా వరకు రాదండి, చాలా వాళ్ళు డెడికేట్ గా ఉంటారు. అలాంటప్పుడు ఎందుకు గుజ్జులు అంత పోయాడు? దాని ఎవడు మాట్లాడ్డా?
అట్లాంటి
చెప్పండి. అంటే కుర్చీ ప్లస్ ఎవడున్నాడని ఊహించుకొని ఇస్తేసాడని నేను మాట్లాడితే కాంట్రవర్సీ అంటే నేను చేయొచ్చు. అది లేదు ఇక్కడ, ఆయన కోపంతో ఇసిరేసాడు అంతే, అట్లాగే తీసుకోవాలి. ఆ కుర్చీ ప్లేస్ లో రీతుని అనుకున్నాడా, ఆ కుర్చీ ప్లేస్ లో డిమోన్ అనుకున్నాడా, సారీ ఆర్మీ కళ్యాణ్ అనుకున్న డిమోన్ అనుకున్నాడా, లేకపోతే కుర్చీ ప్లేస్ లో లేకపోతే ఇంకెవరైనా అనుకున్నాడా అంటే వరస్ట్ ఉండదు.
మొత్తం పీకిందిగా.
మనం నేను ఏమంటానంటే బ్రదర్, తప్పు జరిగింది, మనోడు వేసాడు, ఏది మేడం చెయ్యి, నేను చెప్పేది మ్యాన్ హ్యాండ్లింగ్ కరెక్ట్ కాదని చెప్పిన.
ఏమో ఒకటి అయిపోతుంది నాకు, అందుకే వెళ్తుంది పోతుంది.
నువ్వు నువ్వు ఈ రోజు వచ్చా లేకపోతే నాలుగు రోజులు చూసా లేదు తెలియదు, నేను చెప్పాను తమ్ముడు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇష్యూ మీద తెలియదు చెప్పా, మేడం చేయడం తప్పు. ఈ ఈ మాట చెప్పాను నేను అందరికి, ఎవరు సపోర్ట్ కాదు మనం, ఓకేనా? నేను సపోర్ట్ అంటే ఒకరు ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ అని చెప్తాను తప్ప వీళ్ళు ఎవరు కాదు, ఓకేనా? సపోర్ట్ అంటే ఓట్లు వేయడం తమ్ముడు.
మొత్తం పీకింది.
నేను ప్రతిరోజు ఇక్కడ వచ్చి చెప్పడం తమ్ముడు, నేను అలా చెప్పను. నీ ఒపీనియన్ ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ గారు అవ్వచ్చామని తప్ప ఇమ్మాయిల్ కోట అయిన బాబు అందరన్నీ నేను ఎప్పుడు చెప్పను తమ్ముడు.
అయిపోయిందా?
టాప్లో ఉంటారు.
టాప్లో అయితే ఖచ్చితంగా బయట పోలింగ్ ప్రకారం తనుజ గారు కళ్యాణ్ గారు అండి, ఓకేనా?
మరి
బయట ప్రకారం అయితే తనుజ గారు కళ్యాణ్ గారు.
వేసింది.
ఆ బట్ నాకు మాత్రం ఇమ్మాయిల్ గారు ఉండాలి, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడాడు. ఇప్పుడు చెప్తున్నా నేను, ఆయన సపోర్టర్ లేకపోతే పిఆర్ని కాదు అసలు. నేను ఫస్ట్ థింగ్ గేమ్ చూసాను కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు గేమ్ ఎక్కడ కూడా ఆయన గివ్ అప్ ఇచ్చింది లేదు. నెక్స్ట్ వన్ ఆయన తర్వాత గేమ్ బాగా ఆడతారు ఎవరు బాబు అంటే డిమోన్ పవనే. నిజం చెప్తాను బిగ్ బాస్ హౌస్ లో. అంతెందుకంటే నిన్న సాటర్డే ఎపిసోడ్ లో మీ ఎనిమి ఎవరు అవుతారు, మీ టఫ్ ఫైటర్ ఎవరు అవుతారంటే సగానికి సగం మంది డిమోన్ పవన్ పెట్టారు. అక్కడే అర్థమైపోతుంది ఎవరు గేమ్ ఆడతారు, ఎవరు టఫ్గా ఉన్నారని చెప్పి అర్థమవుతుందా? సో అలా అనమాట. Next one Demon Pavan top five లో ఉండాలి, ఇమ్మాయిల్ గారు ఉంటారు, తనుజ గారు ఉంటారు, కళ్యాణ్ గారు ఉంటారు, ఆ సుమన్ శెట్టి గారు ఉంటారండి. మనోళ్ళు వేస్తారు, అది వేరే విషయం. ఆయన ఉంచుతారు, ఆయన ఎందుకు ఉంచుతారని మనోళ్ళకే తెలియాలి. That's it అండి.
Thank you.